Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ mutton biryani ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ప్రెషర్ కుక్కర్లో ఈజీగా ఫస్ట్ టైం చేసేవారైనా పర్ఫెక్ట్గా ఈ mutton బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ mutton biryani ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. mutton బిర్యానీని ప్రిపేర్ చేయడానికి ముందుగా mutton ని నీళ్ళల్లో వేసి ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ mutton తో ఈ బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ mutton లో రుచికి సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 4-5 లవంగాలు, 4 ఇలాచీలు, 1 ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా షాజీరా, గరం మసాలా, 4-5 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి వేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు పెరుగు, ఒక చెక్క నిమ్మరసాన్ని పిండి అన్ని ఇంగ్రీడియంట్స్ mutton కి బాగా పట్టేలా కలుపుకోవాలి. దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి కలుపుకోవాలండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే వీడియో క్లిప్ మిస్ అయిందండి. mutton ని ఇలా బాగా కలిపాక దీనిపైన మూత పెట్టి హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ వరకు పక్కన పెట్టాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి బాస్మతి రైస్ని తీసుకొని నీళ్లు పోసి కడిగి మళ్ళీ నీళ్లు పోసి అరగంట ముందుగా నానబెట్టి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ 1 కేజీ mutton కి 1 కేజీ బాస్మతి రైస్ తీసుకొని ఈ mutton బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నానండి. mutton ని మ్యారినేట్ చేసి పెట్టాక అరగంట లేదా గంట తర్వాత స్టవ్ మీద కుక్కర్ని పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. మీరు తీసుకునే mutton ఇంకా రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా ఆయిల్ ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ని తీసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి కలుపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఉల్లిపాయ ముక్కలు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగాక మ్యారినేట్ చేసి పెట్టిన mutton ని వేసుకోవాలి. mutton ని వేశాక స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు బాగా కలిపాక దీంట్లో పుదీనా, కొత్తిమీర తరుగు వేసి కలుపుకోవాలి. దీంట్లో హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళను పోసి బాగా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి దీనిపైన మూత పెట్టి 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. mutton లో ఊరిన నీళ్ళను బట్టి నీళ్లు ఎక్కువ తక్కువ వేసుకోవాలండి. బిర్యానీలో వేయడానికి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం నేను ఇక్కడ ఆనియన్స్ని ఇలా సన్నగా స్లైస్ చేసి తీసుకున్నానండి. స్లైసర్లో ఆనియన్స్ని స్లైస్ చేసి తీసుకుంటే అన్నీ ఈవెన్గా వస్తాయి, ఇంకా సన్నగా ఉండి త్వరగా వేగుతాయండి. వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక స్లైస్డ్ ఆనియన్స్ని వేసుకొని కొద్దిగా సాల్ట్ను యాడ్ చేసి హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ను వేసి ఫ్రై చేస్తే త్వరగా ఫ్రై అవుతాయండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి వీటిని కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. లేదంటే కొన్ని వేగి కొన్ని వేగకుండా ఉంటాయి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా మరోపక్క స్టవ్ మీద రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. రైస్ని ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నెలోకి నీళ్ళను తీసుకోవాలి. దీంట్లో 1 టీ స్పూన్ సాల్ట్, 2 ఇలాచీలు, 3-4 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా షాజీరా, 1 స్పూన్ నెయ్యి వేసి స్టవ్ మీద పెట్టి నీళ్లను మరగనివ్వాలి. నీళ్ళల్లో ఇవన్నీ వేస్తూనే మధ్య మధ్యలో ఆనియన్స్ని కలుపుతూ ఉండాలండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ముందుగా కడిగి నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని నీళ్లు లేకుండా వేసుకోవాలి.
ఈలోగా ఆనియన్స్ చక్కగా ఫ్రై అయి ఉంటాయండి. వీటిని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. mutton 5 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీమ్ అంతా పోయాక మూత తీసి చూస్తే ముక్క 80% వరకు చక్కగా ఉడికి ఉంటుందండి. మరో 20% మనం దమ్ చేసినప్పుడు ఉడికి ముక్క మెత్తగా సాఫ్ట్గా అవుతుందండి. రైస్ని ప్రిపేర్ చేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి ప్రిపేర్ చేయాలండి, లేదంటే మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అన్నం కూడా 80% కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని మటన్లో ఈ 80% కుక్ అయిన అన్నాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ మటన్ని వండిన కుక్కర్లోనే అన్నాన్ని కూడా వేసి బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నానండి. అలా కాకుండా మటన్ని మరొక బిర్యానీ గిన్నెలోకి తీసుకొని దాని మీద అన్నాన్ని వేసైనా దమ్ బిర్యానీ చేసుకోవచ్చు. అన్నం మీద పుదీనా, కొత్తిమీర తరుగు, ఫ్రై చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ అన్నాన్ని 2 లేయర్స్గా వేస్తున్నానండి. దీనిపైన మరొక లేయర్ అన్నాన్ని వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం అన్నాన్ని వేశాక అన్నం మీద కొత్తిమీర తరుగు, పుదీనా, ఫ్రై చేసిన ఆనియన్స్, దీనిపైన 2-3 స్పూన్ల వరకు నెయ్యిని వేసి ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. లేదంటే 5 నిమిషాల పాటు హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి 10 నిమిషాల పాటు దమ్ చేసుకుంటే సరిపోతుందండి. 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ని తీసి పక్కన పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా చక్కగా వేడి వేడిగా గుమగుమలాడే mutton biryani రెడీ అండి. ఇలా బాస్మతి రైస్తో mutton బిర్యానీని ప్రిపేర్ చేస్తే వండుతున్నప్పుడే ఇల్లంతా గుమగుమలాడుతుందండి. అన్నం ఇలా పొడి పొడిలాడుతూ mutton చక్కగా ఉడికి ఉంటుందండి. mutton బిర్యానీని సర్వ్ చేసే ముందు మటన్ని కింది నుండి పైకి కలుపుతూ అన్నాన్ని సర్వ్ చేసుకోవాలి. అన్నం ఇంకా mutton పర్ఫెక్ట్గా దమ్ అయ్యి ఇలా చక్కగా ఉంటుందండి.
ఈ mutton dum బిర్యానీని వేడివేడిగా నిమ్మకాయ ఇంకా ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఆనియన్ రైతా, కుకుంబర్ రైతా ఇలా మీకు నచ్చే ఏ రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఈసారి mutton dum బిర్యానీని ఇలా కుక్కర్లో ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ప్రిపరేషన్ కూడా చాలా easy. Mutton biryani first time prepare చేసేవారైనా ఇలా ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. కుక్కర్లో ఈజీగా ప్రిపేర్ చేసే ఈ simple and tasty mutton biryani మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.